బొమ్మనహాల్ మండల వైఎస్ఆర్సీపీ నేత రాజ్ కుమార్ను టార్గెట్ చేసి కక్షపూరితంగా ఇంటి నిర్మాణాన్ని కూలగొట్టేందుకే అధికారులు సర్వే చేపట్టారని, అధికార పార్టీ నేతల బెదిరింపులకు భయపడే ప్రసక్తి లేదని ఏపీఐఐసీ మాజీ చైర్మన్, వైఎస్ఆర్సీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ మెట్టుగోవిందరెడ్డి అన్నారు. గురువారం మధ్యాహ్నం ఆయన బొమ్మనహాల్ మండలం ఉద్యాహాల్లో పర్యటించారు. వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలతో సమావేశం నిర్వహించారు. అనంతరం ర్యాలీగా వెళ్లి రాజ్ కుమార్కు చెందిన బిల్డింగ్ను పరిశీలించారు. రోడ్డు విస్తరణలో భాగంగా అన్నింటినీ తొలగిస్తే తమకు అభ్యంతరం లేదన్నారు. అధికార పార్టీ నేతల ఒత్తిడికి తలొగ్గి తమ పార్టీ నేతపై కక్ష సాధింపు చర్యలకు పూనుకోవడం సరైంది కాదని మండిపడ్డారు. తమ పార్టీ నాయకులు, కార్యకర్తలను కాపాడుకునేందుకు ఎంతటి పోరాటానికైనా సిద్ధంగా ఉంటానని మెట్టుగోవిందరెడ్డి స్పష్టం చేశారు. అధికారుల తీరు మారకపోతే జైలుకు వెళ్లడానికైనా, నిరాహార దీక్ష చేయడానికైనా రెడీ అంటూ ఘాటుగా హెచ్చరించారు. కార్యక్రమంలో పలువురు సర్పంచులు, ఎంపీటీసీలు, మండల స్థాయి వైఎస్ఆర్సీపీ నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
రాజకీయానికి భయపడము, బెదిరింపు రాజకీయానికి భయపడము. అక్రమ కేసులు తిప్పికొడతాం, అక్రమ కేసులు, అక్రమ కేసులు, అక్రమ కేసులు, అక్రమ కేసులు. ఇదేమి రాజ్యం, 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 ఇదేమి రాజ్యం.
ఈ ఫోటో తీయండి దీన్ని.
సగం సగం బిల్డింగ్ రోడ్లో ఉంది కదా, దీన్ని కనబడుతుంది.
కాదు, కాంపౌండ్ ఇద్దాము. పది గంటలకి సర్వే అంతా చేసి కంప్లీట్ చేసి పోండారు. అయిన తర్వాత మనం ఈ సర్వే చూసిన తర్వాత మాకు ఆలోచించిందంటే, ఇప్పుడు ప్రతిరోజు రెండు మూడు సార్లు పేపర్లు కూడా వచ్చింది. ఏమంటే ఇప్పుడు వాళ్ళ మా ఎంపీ గారు లెటర్ ఇచ్చినారు ఇక్కడ గడ్కరీ గారికి, నేషనల్ హైవే అవుతుంది ఇక్కడ నుంచి మంగం క్యాంప్ నుంచి మున్సిపల్ క్యాంప్ వరకు నేషనల్ హైవే హైవే అవుతుంది. మేము కూడా చాలా సంతోషం. దాంట్లో ఎటువంటి మేము రోడ్డుకి స్వాగతిస్తున్నాము, దానికి మేము వ్యతిరేకం కాదు, దాంట్లో ఎటువంటి అనుమానం లేదు. సర్వే చేయాల, నేషనల్ హైవే వచ్చినప్పుడు ఆటోమేటిక్గా సర్వే జరగాల. సర్వే జరిగినప్పుడు మొత్తం లైన్ చేసేసి అంతా ఒకసారి చేయాల్సింది కాబట్టి పట్టి అన్ని బిల్డింగ్స్ బట్టి పర్టికులర్ పర్టికులర్గా రాజ్ కుమార్ ఇంటి బిల్డింగ్ మాత్రమే వచ్చింటారంటే, నేను ఆ డిపార్ట్మెంట్ అడిగితే ఏం చెప్పినారంటే, వాళ్ళు మా కలెక్టర్కి ఎవరో కంప్లైంట్ ఇచ్చినారు. ఏమని కంప్లైంట్కి కలెక్టర్కి కంప్లైంట్ ఇచ్చింటే వాళ్ళు are and డికి లెటర్ రాసినారు. దాంతో వచ్చి ఇచ్చే మార్కింగ్ ఇచ్చే చెప్తున్నాను. ఒక ఇంటికి మాత్రం చెప్తున్నారు. చెప్పంటే మా ఇంటికి కంప్లైంట్ కూడా మేము కూడా ఏం చేస్తుంటే పబ్లిక్ పబ్లిక్ ఇంట్రెస్ట్ కేసు పైన అంటే వీళ్ళు ఇంట్లో సమాప్తం చేస్తే పర్లేదు మాకు. దీన్ని ఏమన్నా మా బిల్డింగ్కి టచ్ చేస్తే మేము కూడా అన్ని బిల్డింగ్లు ఇక్కడ నుంచి బొమ్మనాళ క్రాస్ నుంచి బొమ్మనాళ బొమ్మనాళ నుంచి కణేకల్ క్రాసింగ్ వరకు ఉండే లైన్లు అంతా కూడా అన్ని రోడ్డు పైన బిల్డింగ్లు అంతా ఫోటోలు తీసి పబ్లిక్ ఇంట్రెస్ట్ కేసు పెడతాం. ప్రజలతో నేర్పించి అంత కేసు వేయించింది ఎంత ఖర్చు కానీ కేసులు వేసి హైకోర్టు కేసులు వేసి గ్యారెంటీ. అట్లా ఎటువంటి అనుమానం లేదు. కాబట్టి మేమేం చెప్తున్నామంటే కక్షపూరిత రాజకీయాలు వద్దు మనకి. ఎందుకంటే రాయదుర్గం ప్రశాంతంగా ఉంది, ఇంతవరకు ఎక్కడ డిస్టర్బెన్స్ లేకుండా ప్రశాంతంగా ఉంది. కానీ రాజకుమార్ పైన పర్టికులర్గా ఏంటపడి ఆయన పది ఎకరాల తోట ఎంత దానిమ్మ తోట టెంకాయ చెట్లు మొత్తం ఎండిపోయింది. ఏమంటే పక్కన పైప్ లైన్ తీసేసినారు. పైప్ లైన్ ఎవడు కావాలి చేసుకోవచ్చు. త్రీ ఫీట్ దాటిందంటే అది ప్రైవేట్ కాదు, ల్యాండ్ కాదు, గవర్నమెంట్ ల్యాండ్. ఆ పైప్ కూడా పీకి పరిస్తున్నారు. రెండోది అక్కడ వేరే భూమి కొన్ని లేసింటే వేసిన తర్వాత దాని బోర్ కూడా బోర్ పడేంత బోర్ పడేంత ఊరుకుండి మూల నీళ్ళు పడిన తర్వాత కంప్లైంట్ ఇచ్చి దానిపైన కూడా పనిచేసి మొత్తం తోటంతా ఎండిపోయింది. అంటే ఇది కచ్చ రాజు కచ్చ రాజు కాబట్టి ఇది ఏమంటారు, రెడ్ బుక్ అంతా
రెడ్ బుక్ రాజ్యాంగం, రెడ్ బుక్ రాజ్యాంగం.
రెడ్ బుక్ రాజ్యాంగం కాబట్టి ఇది సరైనది కాదు. రాయదుర్గం రాయదుర్గంలో శాంతి కోరుకుంటారు కానీ ఇటువంటి కార్యక్రమం ఇంత జరగలేదు. ఇక్కడ బొమ్మలలో పర్టికులర్గా ఈ గ్రామంలో జరుగుతుంది కాబట్టి ఎంత ఖండిస్తున్నాము. మేమేంటి పర్టికులర్ చెప్పేది ఏమంటే ముందు నిన్న కూడా మేము కూడా సీరియస్ వస్తా సర్వే చేస్తాము, ఇరవై మంది ముప్పై మంది వస్తాము, చూసుకొని పోతే ఏం జరుగుతుంది చూస్తామని వచ్చినాం. కానీ అంటే అదే రాత్రి పోలీసు అందరికీ మా కార్యకర్తలకి ఎంపీటీసీలకి సర్పంచులకి అందరికీ ఫోన్ చేసి మీరు వస్తే ఇబ్బంది పడతారు చెప్పుంటానే బా నిజమా, ఇబ్బంది పడతారు కేసులు పెడతారు చెప్పకంటే ఇప్పుడు డైరెక్ట్గా మా పోలీసులు మంచి సంబంధాలు ఉన్నాయి, మా ఇంతవరకు ఎక్కడ డిస్టర్బెన్స్ కాలేదు. మేము మీ బొమ్మనాల ఎస్ఐ గారికి కోరేది ఏమంటే మీరు ఎప్పుడైనా పిల్లండి, మేము అందరం ముక్కుముండే కావాల్సి ఐదు మంది వాళ్ళు కావాలా వెయ్యి మంది కావాలి వచ్చి మీ పోలీస్ స్టేషన్లో సరెండర్ అయ్యేదానికి రెడీగా ఉన్నాం. అంతా నీకు భయపడే క్వశ్చన్ లేదు. ఎంత కేసులకు భయపడే పని మీరు బెదిరించేది అలా తప్పు పరిస్థితి మంచిది కాదు. ఏమే సీఐకి డిఎస్పీ కంప్లైంట్ చేసాము, ఇట్లా మీ ఎస్ఐలు కానీ పోలీసులు అంతా కంప్లైంట్ చేసాము, మాకు సరైన పద్ధతి కాదు. దానికోసం మేమందరూ కూడా రెడీగా ఉన్నాం. మేము ఒకటే చెప్పేది ఏమే మీ వైడనింగ్లో అన్ని అన్ని ఇండ్లు తీస్తే అన్ని బిల్డింగ్ కట్ చేస్తే ప్రాబ్లం లేదు. కానీ పర్టికులర్గా రా ఈ బిల్డింగ్ని టచ్ చేస్తే మాత్రం వెయ్యి జనాలతో అంటే ఆ నిరాహార దీక్ష కూర్చుంటే పెట్టాట రోడ్డు పైన కూర్చుంటాం, దాంట్లో పెట్టి ఇన్వాల్వ్ లేదు. ఏమే మీ కార్యక్రమం అంటే మీ పార్టీకి ఎంత పిష్టి అంటే అంటారు కదా, మా ఏమంటే ఏమంటే చెప్తారు అడిగినా అధికారులు ఏమంటే మాకు ప్రెజరు మాకు ప్రెజరు మాకు కూడా ప్రెజర్ ఉంది, మా కార్యకర్తలు కాపాడడం చేస్తే నాకు కూడా రెస్పాన్స్ ఏమే ఏమే వాళ్ళ కాపాడవలసిన నా రెస్పాన్సిబిలిటీ కాబట్టి మీకు ఎంత ప్రెజర్ పెడతారో మాకు ప్రెజర్ పెడితే మేము అంతే ప్రెజర్తో మీకు సహాయంగా మేము పనిచేస్తాం. బట్టి ఎటువంటి పరిస్థితులను వదిలేదు లేదు. ఏమే అధికారులు ఇప్పటికైనా సరి చేసుకుని బెదిరింపు కార్యక్రమాలు చేయకపోతే అందరికీ మంచిది.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.